ఎందుకు వచ్చామని అడిగే అధికారం వాళ్ళకి లేదు పోయినప్పుడు నేనేమన్నా చేసి నేను ఉండి నేను ప్రోత్సహించి నేను వాళ్ళని ప్రొవోకేట్ చేస్తే తప్పకుండా నా మీద నేను వార్నింగ్ ఇచ్చి వచ్చాను బస్తీ వాళ్ళకి మీరు పొరపాటున కూడా చేయిబెట్టద్దు వాళ్ళకి అధికారం లేదు మనం చెప్తాము ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్తామని చెప్పాను రైట్ ఫోరంలో చెప్తానని చెప్పాను ఆపించి నేనే వచ్చాను ఇన్స్పెక్టర్ కూడా విట్నెస్ రికార్డు కూడా చేశారు వాళ్ళు కూడా అవన్నీ తెలుసుకోకుండా సోమోటో కింద కేసు పెట్టారు కాబట్టి ఇది వ్యక్తిగతంగా పోతున్నది ఇష్యూ కాబట్టి వ్యక్తిగతంగా ఎంత తీసుకున్నా పర్లేదు ఇలాంటి ఆఫీసర్ చాలా చూశాను నేను ఇంకా దీని ఎన్ని కాన్సిక్వెన్సెస్ ఏదన్నా ఎదురు ఇచ్చేవాన్ని నేను గుండె ధైర్యంతో ఎమ్మెల్యే వచ్చినని ఎల్ఏగాడు మల్లయ్య గడు గెలిపిస్తే రాలేదు ఇట్లా ఉంటే చాలా మందిని చూస్తుంది కొన్ని కొన్ని రిజర్వేషన్స్ ఉంటాయి కొంతమందికి ఏమో ఆ ఉద్యోగం ఇష్టం ఉండదు ఆ ఉద్యోగం ఇష్టం లేకుండా ఇట్లా ఏదైనా చేస్తే తీసుకుపోయి ఇంకేదైనా మంచి పోస్ట్ అనుకుంటారు కొంతమందికి ఏమో డైలీ పబ్లిసిటీ కావాలనుకుంటారు మా సమస్యలు పరిష్కారం కావాలి మాకేం మేము పబ్లిక్ లైఫ్లో ఇన్నేళ్ళ నుంచి ఉన్నాము ఇన్నేళ్ళ నుంచి ప్రజల మధ్యలో ఉన్నాము ప్రజా సమస్యలు తెలిసిన వాళ్ళము ప్రజలు ఎట్లా ఎదుర్కోవాలి కష్టాలు ఎదుర్కోవాలో తెలిసిన వాళ్ళము తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది సంవత్సరాల అధికారంలో ఉంటే పంతొమ్మిది సంవత్సరాలు ఆపోజిషన్ ఎమ్మెల్యేగా పోరాడి చెలో అసెంబ్లీ కార్యక్రమంలో నెత్తులు కలిగి బుల్లెట్లు మా పక్క పైన పోయినా భయపడలేదు కేసులు అప్పుడు నూట తొంభై కేసులు పెట్టారు మేము భయపడ్డామా ఇప్పుడు ఏమైనా భయపడతామా ఇవన్నీ భయపడే వాళ్ళం కాదు ఇది అనవసరంగా దీనికి రాజకీయానికి తెరలేపుతున్నారు కాబట్టి ఎందుకంటే మళ్ళీ అనవసరంగా వేరే ఇప్పుడు ఉంది గుడిసెలు తీసేస్తే వేరే పార్టీలు ఊరుకుంటున్నా ఇప్పుడు మేము జిహెచ్ఎంసీ ఎలక్షన్ పోతున్నాము ఎలక్షన్ల ముందు ఇలాంటి పనులు చేస్తే ప్రజల దగ్గరికి ఏం ముఖం పెట్టుకొని పోతాం మేము ఎలక్షన్లో మాకు ఓట్ వేయమని చెప్పి గుడిసెల గులో గుడిసెలలో నువ్వు వేలు పెట్టవద్దు ఆ నువ్వు నాలా మీద ఉంటే తీసేయి ముఖ్యమంత్రి గారు నీకు అధికారం ఇచ్చాడు ఎవరైనా ప్రభుత్వ స్థల మీద కబ్జా ఉంటే నీకు కంప్లైంట్ వస్తే తీసేయి నీకు అధికారం ఇచ్చాడు లేదా ఇట్లా పార్కులలో కబ్జా చేస్తే తీసేయి నీకు అధికారం ఇచ్చారు కానీ గుడిసెలు ఉండొద్దు ఈడ అంటరానలు ఉండొద్దు ఈడ ఎస్టీలు ఉండద్దు ఎస్టీలు ఉండదు మాలలు ఉండొద్దు మాదిగలు ఉండొద్దు అని చెప్పడానికి మీరెవరు కాబట్టి ఇది ఎస్టీల బస్తీ ఎస్టీల గురించి కేటాయించిన బస్తీ వాళ్ళకు ప్రభుత్వ పరంగా ఇచ్చి వాళ్ళకు ఇయర్ మార్క్ చేసి ఫౌండేషన్ వేసి కాలమ్స్ ఆడ బిల్డింగ్స్ ఆల్రెడీ ఒక స్టేజ్కి వచ్చాయి వచ్చిన తర్వాత బడ్జెట్ లేక అది ఆగింది బడ్జెట్ లేక ఆగింది కాబట్టి బడ్జెట్ వస్తుంది రేపు ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత బడ్జెట్ ఇచ్చి వాళ్ళకు దారి లేకుండా చేస్తున్నారు మా ఆవేదన ఏంది వాళ్ళకి దారి లేకుండా చేస్తున్నాను పార్కు ఒకటి తీసుకోవాలి వద్దంట నేనే కట్టిస్తా అని చెప్పిన నా బడ్జెట్ ఇస్తా అని చెప్పాను ప్రైవేట్ వాళ్ళతో ఎందుకు కట్టిస్తున్నాను ప్రైవేట్ వాళ్ళు వాళ్ళ సొంత ఆస్తి లేక కూర్చొని కట్టిస్తున్నారు వాళ్ళని ఏమోరి ప్రోత్సహిస్తున్నారు డిపార్ట్మెంట్తో చేయించండి డిపార్ట్మెంట్తో చేయిస్తే నేను కూడా కూర్చుంటాడు పోయి ప్రైవేట్ వాళ్ళు ఎట్లా కూర్చొని కట్టిస్తాడు వానికి ఏం అధికారం